ఈరోజు చిట్టినగర్ సొరంగం దగ్గర నుండి కృష్ణానది మీదుగా అమరావతి వెళ్ళాను. పంచారామాల యాత్ర టూ వీలర్ మీద అమరారామము ముందుగా స్వామివారిని దర్శనం చేసుకున్నాను. కార్తీక వన సమారాధన సందర్భంగా కార్తీక మాసం మరి భక్తులతో అమరారామము అమరావతి కిటకిటలాడిపోయినటువంటి జనం, ఎటు చూసినా భక్త సందోహం. అలాగే లక్ష ఒత్తులతో స్వామివారికి మరి పూజలు చేసినటువంటి భక్తులు, అలాగే గోమాతలు, చుట్టుపక్కనటువంటి ఆ కృష్ణానది తీరము, నందీశ్వరులు, ఎటు చూసినా సరే కూడా జనసందోహమే. ఒక పక్క స్వామివారిని దర్శించుకొని ఇంకో పక్క అన్న సంతర్పణ కార్యక్రమం కూడా మరి పెట్టారు. స్వామివారికి అన్ని విధాలుగా మరి భక్తులకు ఏ ఆటంకము కలగకుండా దేవస్థాన సిబ్బంది తగు చర్యలు తీసుకున్నారు. క్యూ లైన్లో కూడా క్యూ పాటించమని చెప్పనని ఎక్కడికక్కడే బోర్డులు పెట్టారు. బయట కూడా చాలా బాగా ఉంది. మీరు కూడా దర్శించుకోండి. ఓం నమః శివాయ.